శివుని కుమారుడు పరాక్రమ స్వరూపం. కాలమే సాక్షి. ఇది పరమశివుని కుమారుని కథ. ఓ మహాసమయానికి జన్మించిన పరాక్రమ స్వరూపుడి కథ. పార్వతీదేవి శివుని ప్రేమగా అడిగింది, నా గర్భం ద్వారా కుమారుణ్ణి జన్మనివ్వాలి అని. శివుడు చిరునవ్వుతో అన్నాడు, కాలం రానుంది ఓ మన్మథమోహిని. అలా శివపార్వతులు కైలాసంలోని ఓ మహాగుహలో ప్రవేశించారు. అది ఓ చిన్న గుహ కాదు, ఓ విశాల లోకం, ఓ మహావనం. 1000 సంవత్సరాలు శివపార్వతులు ఆనందంగా విహరించారు. వారు బయటకు రావడం లేదు. ఇక లోకాల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు తారకాసురుడు. బ్రహ్మకు ఘోర తపస్సు చేసి చావులేని వరం కోరాడు. బ్రహ్మ తపస్సును గమనించి ఇది అసంభవం అన్నాడు. అప్పుడు తారకాసురుడు చెప్పిన మాట లోకాలను వణికించింది. శివుని కుమారుడు పుట్టి నన్ను సంహరించాలి. బ్రహ్మ సరే అన్నాడు. అప్పటి నుంచి వేల సంవత్సరాలు గడిచిన తారకాసురుడు దేవతలను ముప్పుతిప్పలు పెట్టాను. ఇంద్రుడు ఇతర దేవతల భయంతో శివుని కుమారుడు పుట్టకపోతే తారకాసురుడు మరణించడు అని చింతించారు. విష్ణువుని ఆశ్రయించి, ప్రభు మార్గం చెప్పు అని వేడుకున్నారు. విష్ణువు మౌనం వినిపించి అన్నాడు, బయటకు తేవాలి అంతే. దేవతలు, మహర్షులు, లోకాలన్నీ శివుని ప్రార్థించాయి. శివుడు తపస్సును విడిచి బయటకు వచ్చాడు. కానీ పార్వతి గర్భం దాల్చే అవకాశం దేవతల వల్ల పోయింది. శివుని తేజస్సును ఎవరూ భరించలేకపోయారు. అగ్ని కొంతకాలం భరించాడు. గంగ కొంతకాలం మోసింది. సప్తమాతృకులైన కృత్తికలు కొంతకాలం భరించారు. అలా 6 ముఖాలతో ఓ శిశువు జన్మించాడు. అతను షణ్ముఖుడు. చిన్న బాలుడిగా అవతరించి వెంటనే రుద్రుడిలా కాంతివంతంగా నిలబడ్డాడు. అగ్నిదేవుడు కాసేపు చూసి నవ్వుతూ, కుమారా, నువ్వు నా కుమారుడివి అంటూ శక్తి ఆయుధాన్ని అందించాడు. అయితే సుబ్రహ్మణ్యుడికి ఆయుధం అవసరమే లేదు. కానీ అగ్ని ఇచ్చాడు కాబట్టి స్వీకరించాడు. సుబ్రహ్మణ్యుడు ఆ శక్తి ఆయుధాన్ని పరీక్షించాలనుకున్నాడు. ఒక పర్వత శిఖరానికి వెళ్ళి ఈటిని విసిరాడు. ఓ విస్ఫోటనం, పర్వత శిఖరం విరిగిపోయింది. అది చూడగానే కింద 10 కోట్ల మంది రాక్షసులు ఉన్నారని తెలిసింది. వారు ఒక్కసారిగా భయపడ్డారు. ఈ బాలుడు ఇప్పుడే ఇంత బలంగా ఉన్నాడు, రేపు ఇంకెంత అని చర్చించుకున్నారు. కానీ ఒక మహారాక్షసుడు గర్జించాడు, ఇదే సమయం, చంపండి అంతే. రాక్షసులు kumaraswamy మీదకు దూసుకొచ్చారు. kumaraswamy ఒక్క వింజాముతో 10 కోట్ల రాక్షసులను క్షణాల్లో భస్మమయ్యేలా చేశాడు. భూమి కంపించింది, పర్వతాలు చీలిపోయాయి. ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు. ఎవడ్రా ఈ బాలుడు అని. వెంటనే ఐరావతంపై కూర్చుని స్వర్గంలో ఉన్న ఇంద్రుడు భూమిపైకి వచ్చి ఇలా అన్నాడు, నా ఆజ్ఞ లేకుండా పర్వతాలను పడగొడతావా kumaraswamy అని అడిగాడు. kumaraswamy చిరునవ్వుతో ఇలా అన్నాడు, నీ ఆజ్ఞ లేకుండా చాలా చేయాలనుంది. ఇంద్రుడు కోపంతో వజ్రాయుధాన్ని విసిరాడు. అది kumaraswamy కుడి భుజంపై తాకింది. అంతే, మరో kumaraswamy జన్మించాడు. ఇంద్రుడు షాక్లో ఎడమ భుజంపై కొట్టాడు. ఇంకో kumaraswamy వచ్చాడు. వక్షస్థలంపై మళ్లీ కొట్టాడు. మరో బాలుడు వచ్చాడు. ఇంద్రుడు భయపడి మీరు పిల్లలు కాదురా అంటూ పారిపోయాడు. ఇంద్రుడు పారిపోవగానే నలుగురు కుమారస్వాములు ఒక్కటయ్యారు. సుబ్రహ్మణ్యుడు నిలబడ్డాడు పరాక్రమ స్వరూపంగా. ఈటి ఎత్తాడు శక్తి స్వరూపంగా. ఈటె ప్రయోగించాడు, ధర్మానికి మార్గం చూపించాడు. ఇలా లోకాన్ని రక్షించిన పరాక్రమ వీరుడు. ఇలాంటి బాలుడైన దేవుడే నిజమైన హీరో. మన Shivas ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.